హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇవాళ మీరు చూడబోయేది పానకాల లక్ష్మీ నరసింహస్వామి గుడి అండి, మంగళగిరి. మీరు చూసేది లక్ష్మీ నరసింహస్వామి గుడి, కొండపైనటువంటిది పానకాల లక్ష్మీ నరసింహస్వామి గుడి అండి.
उग्रं वीरं महाविष्णुं ज्वलन्तं सर्वतोमुखम् नृसिंहं भीषणं भद्रं मृत्युमृत्युं नमाम्यहम्।
ఇక్కడ నుంచి శివాలయం దర్శనం చేసుకొని మనం కొండపైకి నడకదారిని ప్రారంభిస్తామండి. శివాలయము అది. శివాలయం దగ్గర ఆర్చి నడకదారికి. ఇది కొత్తగా కట్టినటువంటి శివుడి ప్రతిమ, పక్కనే రథం. ఇక్కడే పార్కింగ్ ఏరియా కూడా ఉంటుందండి. మనం కారు అవి పార్క్ చేసుకొని నడకదారి స్టార్ట్ చేయడానికి మనకి వీలుగా ఉంటుంది.
उग्रं वीरं महाविष्णुं ज्वलन्तं सर्वतोमुखम् नृसिंहं भीषणं भद्रं मृत्युमृत्युं नमाम्यहम्।
ఈ ఆర్చి ఎక్కడ ఉంటుంది? మనకి మెయిన్ గాలిగోపురానికి ఎదురుగా ఉంటుందండి. ఆ ఆర్చి ఘాట్ రోడ్ స్టార్ట్ అవుతుంది బండ్లు అవి వెళ్ళటానికి. మనం కొండపైకి ఇట్లా ఘాట్ రోడ్ ద్వారా చేరుకోవచ్చు చక్కగా. ఘాట్ రోడ్ బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. అందరికీ ముందుగా సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు.
उग्रं वीरं महाविष्णुं ज्वलन्तं सर्वतोमुखम् नृसिंहं भीषणं भद्रं मृत्युमृत्युं नमाम्यहम्।
మనం ఇప్పుడు వెళ్ళేది పానకాల రాయుడు అని అంటారండి. ఆయన్ని పానకాల లక్ష్మీ నరసింహస్వామి అని అంటారు. మనకి కొండపైన రాజరాజేశ్వరి అమ్మవారు, ఆ తర్వాత ఆంజనేయ స్వామివారు, అనంత పద్మనాభ స్వామివారు దర్శనం ఇస్తూ ఉంటారు.
उग्रं वीरं महाविष्णुं ज्वलन्तं सर्वतोमुखम् नृसिंहं भीषणं भद्रं मृत्युमृत्युं नमाम्यहम्।
ఇదంతా ఘాట్ రోడ్ అండి. మనకి కొండపైన కూడా పార్కింగ్ ఉంటుంది. కాకపోతే నడకదారి వచ్చే వాళ్ళకి ఆ శివాలయం అక్కడ పార్కింగ్. ఇది ఘాట్ రోడ్డు. కొండపైకి వచ్చేసేస్తే మనకి అక్కడ కూడా పైన పార్కింగ్ ఉంటుంది.
उग्रं वीरं महाविष्णुं ज्वलन्तं सर्वतोमुखम् नृसिंहं भीषणं भद्रं मृत्युमृत्युं नमाम्यहम्।
ఆటోలు ఉంటాయి, వెహికల్స్ అన్నీ వెళ్తాయి పైకి, కొండపైకి. ఇక్కడ స్వామివారికి పానకాన్ని నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారండి.
उग्रं वीरं महाविष्णुं ज्वलन्तं सर्वतोमुखम् नृसिंहं भीषणं भद्रं मृत्युमृत्युं नमाम्यहम्।
మనకి కొండ పైనుంచి స్వామివారి గర్భాలయం దగ్గర నుంచి మనకి కొండపైన నడకదారి కనిపిస్తూ ఉంటుంది. అది కనిపించేది మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి గుడి అండి. అంటే మనకు కొండ కింద ఉండేటువంటి గాలిగోపురం. ఇక్కడ గండాలయ స్వామి వారు అని అంటారు. 716 మెట్లు ఉంటాయండి.
उग्रं वीरं महाविष्णुं ज्वलन्तं सर्वतोमुखम् नृसिंहं भीषणं भद्रं मृत्युमृत्युं नमाम्यहम्।
పైన నరసింహస్వామి అండి, గండాలయ స్వామి వారు అని అంటారు. అంటే మనకి ఇదిగో మన గుడి ముందే కనిపిస్తూ ఉంటుంది. కొంతమంది అక్కడికి కూడా వెళ్తారు. ఇదిగోండి మనకి పానకాల లక్ష్మీ నరసింహస్వామి గుడి ముందు చాలా పురాతనమైనటువంటి దేవస్థానం అండి ఇది.
उग्रं वीरं महाविष्णुं ज्वलन्तं सर्वतोमुखम् नृसिंहं भीषणं भद्रं मृत्युमृत्युं नमाम्यहम्।
అక్కడే మనకి కావాల్సిన పూజా ద్రవ్యాలన్నీ అమ్ముతూ ఉంటారండి, మనకి కావాల్సినటువంటి అన్నీ.
కొండపైనటువంటి ఇది గరుత్మంతుడు చెట్టు దగ్గర మనకి ఆ గుడిలో ఇట్లా ఉంటుంది.
उग्रं वीरं महाविष्णुं ज्वलन्तं सर्वतोमुखम् नृसिंहं भीषणं भद्रं मृत्युमृत्युं नमाम्यहम्।
గుడి బయట నుంచి చూస్తుంటే అదంతా కనిపిస్తూ ఉంటుంది. స్పెషల్ దర్శనాలు ఉంటాయి, చక్కగా సర్వదర్శనం ఉంటుంది. అన్ని వేళ మనకి ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 4 గంటల దాకా దర్శనం అనేది మనకి అవైలబిలిటీలో ఉంటుందండి. పానకాన్ని నివేదించడం కూడా అప్పటిదాకేను. ఇక్కడ స్వామివారికి మనం పానకం
उग्रं वीरं महाविष्णुं ज्वलन्तं सर्वतोमुखम् नृसिंहं भीषणं भद्रं मृत्युमृत्युं नमाम्यहम्।
సమర్పించేటప్పుడు ఆయన గటగట తాగినట్టుగా మనకి గుటక శబ్దం అనేది వినిపిస్తూ ఉంటుంది అని అంటారు. ఇక్కడ గుడి ముందండి ఇది. ఇక్కడ అంత పానకాన్ని మనం సమర్పించినా మనకి ఇక్కడ చీమ కూడా కనపడదంటండి. ఆ తీపిదనానికి మనకి ఎక్కడ చీమలు కూడా పట్టవంట ఈ గుడి మీద.
उग्रं वीरं महाविष्णुं ज्वलन्तं सर्वतोमुखम् नृसिंहं भीषणं भद्रं मृत्युमृत्युं नमाम्यहम्।
స్వామివారు చాలా మహిమాన్వితమైన స్వామివారు అండి. పానకాల లక్ష్మీనరసింహ స్వామి గుడి. అండ్ లోపల ఆ స్వామివారు అట్లా ఉంటారు, ఫోటో మాత్రమే. చూడండి, స్వామివారు చాలా బాగున్నారు.
उग्रं वीरं महाविष्णुं ज्वलन्तं सर्वतोमुखम् नृसिंहं भीषणं भद्रं मृत्युमृत्युं नमाम्यहम्।
మనం అనుకున్న కోరికలు చాలా నెరవేరుతాయండి. మంచి మహిమ కలిగిన స్వామివారు. ధ్వజస్తంభం గుడి ముందు మనకు అక్కడే గరుత్మంతుల వారు కూడా దర్శనం ఇస్తూ ఉంటారు. ఇట్లా మనం మెట్లెక్కి పైకి ఎక్కితే మనకి ఆంజనేయ స్వామి వారు దర్శనం ఇస్తూ ఉంటారండి సింధూర వర్ణంలో.
उग्रं वीरं महाविष्णुं ज्वलन्तं सर्वतोमुखम् नृसिंहं भीषणं भद्रं मृत्युमृत्युं नमाम्यहम्।
కొన్ని మెట్లే ఉంటాయో. అక్కడ రూపాయి బిళ్ళలు స్వామివారికి అంటిస్తూ ఉన్నారండి. తాళం వేసింది, రూపాయి బిళ్ళలు అంటిస్తూ ఉన్నారండి అక్కడ స్వామివారికి.
उग्रं वीरं महाविष्णुं ज्वलन्तं सर्वतोमुखम् नृसिंहं भीषणं भद्रं मृत्युमृत्युं नमाम्यहम्।
మనకి పైన ఆ స్వామివారి దగ్గర అమ్మవారు రాజ్యలక్ష్మి అమ్మవారు ఉండేటువంటి ఇదండి. ఆంజనేయ స్వామి దర్శించుకొని వచ్చినాక అనంత పద్మనాభ స్వామి వారు మనకు అక్కడ కొండ గుహల్లో కనిపించేటువంటిది వెంకటేశ్వర స్వామివారు అండి. దర్శనం అయిపోయింది, అందరం చక్కగా కొండ దిగేసేసాం.
उग्रं वीरं महाविष्णुं ज्वलन्तं सर्वतोमुखम् नृसिंहं भीषणं भद्रं मृत्युमृत्युं नमाम्यहम्।
ఇప్పుడు మనం లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్తున్నామండి. గాలిగోపురం చూడండి, ఎత్తైన గాలిగోపురం, చాలా బాగా ఎత్తు కలిగినటువంటి గోపురం అండి. రథం స్వామివారి ఉత్సవాలకు ఉపయోగించేటువంటి రథం అది. ముక్కోట ఏకాదశికి పానకాల లక్ష్మీ నరసింహస్వామి గుడిలో మనకి బంగారు శంకుతో తీర్థాన్ని సమర్పిస్తూ ఉంటారండి.
उग्रं वीरं महाविष्णुं ज्वलन्तं सर्वतोमुखम् नृसिंहं भीषणं भद्रं मृत्युमृत्युं नमाम्यहम्।
వైకుంఠ ఏకాదశి రోజు విశేషంగా వస్తారు ఈ గుళ్ళకి, వైష్ణవ దేవాలయం కాబట్టి.
రామకోటి స్తూపం అండి. ఇక్కడ రామాలయం ఉంది. ఆ రామాలయంలో మనకి వెండి బల్లి, బంగారు బల్లి అక్కడే కనిపిస్తూ ఉంటాయి.
उग्रं वीरं महाविष्णुं ज्वलन्तं सर्वतोमुखम् नृसिंहं भीषणं भद्रं मृत्युमृत्युं नमाम्यहम्।
ఇది బంగారు బావి, స్వామివారి గుడిలో ఉన్నటువంటి బంగారు బావి. ఇది రామాలయము, బంగారు బల్లి, వెండి బల్లి అట్లా కంచిలో ఉన్నట్టుగా ఉంటుంది అని అంటారు.
వెండి బల్లి బంగారు బల్లి.
ఇది బంగారు, ఇది వెండి. గుడి లోపల ఇట్లా ఉంటుందండి.
उग्रं वीरं महाविष्णुं ज्वलन्तं सर्वतोमुखम् नृसिंहं भीषणं भद्रं मृत्युमृत्युं नमाम्यहम्।
ప్రాంగణం కానీ, శిల్పకళలు కానీ, ఆ రాతి కట్టడాలు కానీ చాలా బాగుంటాయండి. ఇవి వాహనాలండి, స్వామివారికి ఉత్సవాలప్పుడు ఉపయోగించేటువంటివి. వాహన మండపం ఇది కడుతున్నారు గోపురాన్ని.
उग्रं वीरं महाविष्णुं ज्वलन्तं सर्वतोमुखम् नृसिंहं भीषणं भद्रं मृत्युमृत्युं नमाम्यहम्।
రావి చెట్టు చుట్టూ తిరిగి ప్రదక్షిణలు చేసుకున్నాం. అమ్మవారి గుడి పక్కనే.
उग्रं वीरं महाविष्णुं ज्वलन्तं सर्वतोमुखम् नृसिंहं भीषणं भद्रं मृत्युमृत्युं नमाम्यहम्।
ఇది గర్భాలయం అండి స్వామివారిది, లక్ష్మీ నరసింహస్వామి వారి గర్భాలయం.
उग्रं वीरं महाविष्णुं ज्वलन्तं सर्वतोमुखम् नृसिंहं भीषणं भद्रं मृत्युमृत्युं नमाम्यहम्।
ఇట్లా ఉంటారు మనకి స్వామివారు. రాజ్యలక్ష్మి సమేతంగా ఉంటారండి లక్ష్మీ నరసింహస్వామి వారు. గుళ్ళో నుంచి దర్శనం అయిపోయి బయటకు వచ్చినాక మనం అమ్మవారు రాజ్యలక్ష్మి అమ్మవారిని చూడటానికి వెళ్తున్నాం.
उग्रं वीरं महाविष्णुं ज्वलन्तं सर्वतोमुखम् नृसिंहं भीषणं भद्रं मृत्युमृत्युं नमाम्यहम्।
అది ముఖద్వారం, మనం వచ్చే ఎంట్రన్స్. ఇది రాజ్యలక్ష్మి అమ్మవారి గుడికి వెళ్ళడానికి దారి. అక్కడి నుంచి అమ్మవారిని దర్శనం చేసుకొని మనం బయటకు వచ్చేస్తామండి. ఈ మధ్య కాలంలో కోనేరు కోనేరు అంటున్నారు కాబట్టి మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి గుడి దగ్గరే ఉన్నటువంటి కోనేరు అండి. మనకి పంచముఖ ఆంజనేయ స్వామి గుడి దగ్గరే ఉంటుంది ఇది కూడా కోనేరు.
उग्रं वीरं महाविष्णुं ज्वलन्तं सर्वतोमुखम् नृसिंहं भीषणं भद्रं मृत्युमृत्युं नमाम्यहम्।
ఆ కోనేరు లోపల ఉన్నటువంటి గుడి,
उग्रं वीरं महाविष्णुं ज्वलन्तं सर्वतोमुखम् नृसिंहं भीषणं भद्रं मृत्युमृत्युं नमाम्यहम्।
ధ్వజస్తంభం కూడా ఉంది చూడండి ఆ గుడికి.
Thank you for watching అండి. Please like, share, subscribe to Sri Mokshi Tours. Subscribe చేసుకోండి అండి. Please thank you for watching.
उग्रं वीरं महाविष्णुं ज्वलन्तं सर्वतोमुखम्।
Bye అండి.